కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం. అపరంజి తరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం. గుడి దాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని కళ్యాణం. పసిడి కాంతుల్లో పద్మావతమ్మ పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ. విరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకే కళ్యాణ కళలులికినాడమ్మ. ఆకాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుకాడలేదమ్మా. కళ్యాణం వైభోగం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. వేదమంత్రం అగ్ని సాక్ష్యం జరిపించు ఉత్సవానా. పసుపు కుంకాలు పంచభూతాలు కొలువైన మండపాన. వరుడంటూ వధువంటూ ఆ బ్రహ్మముడి వేసి జత కలుపు తంతే ఇది. స్త్రీ పురుష సంసార సాగరపు మథనాన్ని సాగించమంటున్నది.
పొంది జన్మింవలేని మనుజునకు సార్థక్యముండదు కదా. మనుగడను నడిపించు కళ్యాణమును మించి ఈ లోక కళ్యాణమే లేదుగా. కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
రాముడు జన్మించిన తరువాత లోక కళ్యాణార్థం మరి విష్ణుమూర్తి యొక్క దశావతారంలో రామావతారం ఉద్భవించినట్టు వెంట వెంటనే సకలమైనటువంటి దేవాది దేవతలు, సకలమైనటువంటి దేవతా వృక్షాలు, సకలమైనటువంటి నదీ నదులందరూ కూడా ఆ అద్భుతమైనటువంటి బ- బలరాముడి యొక్క అవతారాన్ని చూద్దామని చెప్పి అందరూ కూడా బయలుదేరుతూ వెళుతూ ఉన్నట్టు. అయ్యో, ఈ యొక్క అద్భుతమైనటువంటి యుగాన్ని కాపాడడం గురించి సాక్షాత్తు విష్ణుమూర్తి మరి బలరాముడి యొక్క అవతారంలో చక్కగా ఉద్భవించాడు. ఆ అద్భుతమైనటువంటి స్వామి వారి యొక్క ముఖవర్చస్సు చూద్దాము అని చెప్పి సకలమైనటువంటి దేవాది దేవతలు, నదీ నదులు, సకలమైనటువంటి దేవ మరి అభిజిత్ లగ్నంలో ఉద్భవించావు కదా, నిన్ను చూద్దామంటే నాకంటే ముందు సూర్యుడు ఉన్నాడు కదా, ఆ సూర్యాస్తమయం తర్వాత కనుక ఉద్భవించినట్లయితే నేను కూడా ఆనందపడేవాడు కదా అని చెప్పి ఆయన చూపించినటువంటి భక్తిని విన్నటువంటి బలరాముడు ఆ యొక్క చంద్రుడికి అద్భుతమైనటువంటి వరాన్ని ఇచ్చాట. అయ్యా, నువ్వు ఎటువంటి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈ యొక్క చైత్రశుద్ధ నవమి రాజు ఏ రోజైతే నన్ను చక్కగా అందరూ కూడా కొలుస్తూ ఉంటారో నా పక్కన నీ పేరు కూడా జోడిస్తాను అని చెప్పి రామచంద్రుడుగా ఉద్భవించాట ఆ యొక్క శ్రీరామచంద్రుడు. ఆ రోజు నుండి కూడా రాముడు కాస్త రామచంద్రుడుగా ఉద్భవించాట. ఆ విధంగా ఆ విధంగా చైత్రశుద్ధ నవమి రాజు చక్కగా స్వామివారు ఉద్భవించారట. అటువంటి దివ్యమైనటువంటి కళ్యాణ మహోత్సవంలో ఎటువంటి ఆటంకం లేకుండా ఉండుటకు చక్కగా గణపతి పూజా కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకున్నాం. ఎందుకోసమయ్యా అంటే అన్ని విఘ్నములకు అధిపతి ఎవరండి? గణపతి. అటువంటి గణపతి పూజా కార్యక్రమాన్ని నిర్వర్తించుకొని.
సంపెగి నూనెల శిరసును అంటి హరిచందనమే మేను నాలది. మణిపీఠముపై నలుగులు పెట్టి, మణిపీఠముపై నలుగులు పెట్టి స్నానము చేసే రాముని కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
తీరుగ కస్తూరి తిలకము తీర్చి, తీరుగ కస్తూరి తిలకము తీర్చి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి, దిష్టి చుక్కలో బొగ్గలు నిలిపి, దిష్టి చుక్కలో బొగ్గలు నిలిపి, పెళ్లి కూతురై వెలసిన సీత
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. వరుడు రాముడు పురుషోత్తముడే, వధువు సీత జగన్మాతయే. బ్రహ్మ కడిగిన పాదము కడిగే కన్యాదాత బ్రహ్మజ్ఞాని.
ఇది నా పుత్రిక సీత శుభాంగి, ఇటు చేపట్టగా నీ అర్ధాంగి, నిత్యము నీతో నీడ విధాన చరించగలదని జనకుడు పలికే.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. తెల్లని ముత్యములెర్రగా మారి ఎర్రనివేమో నీలములవుతూ తడవ తడవకో రంగును దాల్చి, తడవ తడవకో రంగును దాల్చి, తలంబ్రాలమని ద్రవింపజేసే
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. చూచువారలకు శుభదాయకము, రక్తి భక్తి ముక్తిదాయకము. చూచువారలకు శుభదాయకము, రక్తి భక్తి ముక్తిదాయకము. కామితార్థముల కల్పవృక్షము, కామితార్థముల కల్పవృక్షము, కలకాలానికి నిరుపమానమౌ కళ్యాణం చూడమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం తమురారండి.